మీరు బిల్లు కట్టాలా, లేకుంటే మేము కట్ చేస్తాము
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడున్నారు?
కట్ చేస్తామంటున్నారు సార్. మరి పిల్లలకు వాష్రూమ్ డ్రింకింగ్ వాటర్
ఆనందం సార్. ఇట్లాంటి ఫస్ట్ ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వినాలి, ఫోన్లు కాదు.
డ్రింకింగ్ వాటర్ కావాలన్నా వాళ్ళకు కరెంట్ అవసరం సార్. నెలకు ఒక నెలకు 3000 రూపాయలు వచ్చింది సార్.
మీదే సమస్య. టార్చర్ భరించలేకపోతారు.
మరి ఆ 3000 రూపాయలు అయితే నేనైతే హెడ్ మాస్టర్గా నేను పే చేయలేను సార్. అది ప్రభుత్వమే చెల్లించాలి. ఎందుకంటే పేద ప్రజలు ఆ యొక్క పిల్లలు మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. కాబట్టి ప్రజలకైతే ఏ విధంగా ఉచిత విద్యుత్ ప్రభుత్వం ఇస్తుందో అదే ఉచిత విద్యుత్ ప్రభుత్వ పాఠశాలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఇదే. కాబట్టి వాళ్లకు, ఆ పాఠశాలకు కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని మీకు మేము విన్నపించుకుంటున్నాం సార్. అదేవిధంగా మరి ప్రజలకు ప్రభుత్వము 5,000 రూపాయల వృద్ధాప్య పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం, ఎందుకంటే వాళ్ళకి ఆ దశలో చాలా ఉపయోగపడుతుంది సార్. అదేవిధంగా మరి పిల్లలు, విద్యార్థులు అనేటువంటి వాళ్ళు దేవునితో సమానం. మరి ఈ పిల్లలకు పాఠశాలలో మరి క్లీన్ చేయడానికి, తర్వాత మన క్లాస్ రూమ్లు ఊడవడానికి, టాయిలెట్ శుభ్రం చేయడానికి మరి స్కావెంజర్స్ అనేటువంటి లేరు సార్. గతంలో ఉండేది, కరోనా కంటే ముందు ఉండేది, వాళ్ళకు ఒక 2,000 రూపాయలు ఇచ్చింది. కానీ వాళ్ళను తర్వాత కరోనా తర్వాత తీసివేయడం అటువంటి జరిగింది ప్రభుత్వం. దయచేసి ఏంటంటే మరి ఒక 5,000 ఇచ్చి, సరే ఎంత ఇవ్వండి, మాకైతే పాఠశాలలకు, ప్రభుత్వ పాఠశాలలకు రెగ్యులర్ స్కావెంజర్స్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాము. మా సమస్యలను, ప్రభుత్వ పాఠశాల సమస్యలను మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని మా పిల్లలందరూ మీకు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు సార్. మీరు దయచేసి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తారని మేము మా ఉపాధ్యాయుల పక్షాన కూడా మేము కోరుకుంటున్నాం sir. Thank you sir. Sir, రండి పిల్లలు.
పెద్ద పిల్లలు.
మేడం. పిల్లలు పట్టుకోండి, పిల్లలు పట్టుకోండి.